Welcome to True nine News. Labour కోడులకు నిరసనగా రైల్వే కోడూరులో సిఐటియు ఆధ్వర్యంలో బ్లాక్ డే నిరసన ధర్నా. కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం కార్మికులకు వ్యతిరేక చట్టాలు చేసినందుకు సిఐటియు రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరులో సోమవారం టోల్గేట్ గాంధీ విగ్రహం వద్ద బ్లాక్ డే నిరసన ధర్నా కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా అధ్యక్షులు సిహెచ్ చంద్రశేఖర్ మాట్లాడుతూ కార్మికులు పోరాడు సాధించుకున్న ముప్పై తొమ్మిది కార్మిక చట్టాలను నాలుగు లేబర్ కోడులుగా కార్మిక వ్యతిరేక చట్టాలను రెండు వేల పంతొమ్మిది సంవత్సరంలో పార్లమెంట్లో ఆమోదించుకున్నారని, కేంద్రంలో మోడీ మూడోసారి మెజారిటీ లేకుండా ఈ లేబర్ కోడులు అమలు చేయించడానికి ప్రయత్నించడానికి నిరసనగానే ఈ బ్లాక్ డే జరుగుతుంది అని తెలిపారు. పెట్టుబడిదారులకు అనుకూలంగా ఎనిమిది గంటల పనిని పన్నెండు గంటలకు పెంచడం, కనీస వేతనాలు చట్టం, over time, P F, bonus, gratuity, ప్రభుత్వ ప్రైవేటు సంస్థల్లో పనిచేస్తున్న కార్మిక వర్గానికి వ్యతిరేకంగా చట్టాలను నిర్వీర్యం చేసి పెట్టుబడిదారులకు అనుకూలంగా మార్చారన్నారు. విశాఖ ఉక్కును ప్రైవేటీకరణ ఆపాలని, కడప ఉక్కును ప్రారంభించాలని, విభజన చట్టం హామీలు అమలు చేయాలని డిమాండ్ చేశారు.
రద్దు చేయాలి కార్మిక చట్టాలని. కార్మిక వ్యతిరేక అమలు చేస్తున్న కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం, కార్మిక వ్యతిరేకంగా అమలు చేస్తున్న కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం. నరేంద్ర మోడీ, నరేంద్ర మోడీ, సిఐటియు సిఐటియు. ఈరోజు కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం అధికారం మళ్ళా మూడోసారి వచ్చిన తర్వాత కార్మిక రైతుల వ్యతిరేక విధానాలు అమలు చేస్తూ ఉంది. ఇప్పటికే రైతు వ్యతిరేక చట్టాలు అమలు చేస్తే, పోరాటం చేస్తే రద్దు చేసామని చెప్పి అమలు చేస్తున్నారు. గిట్టుబాటు ధర లేకుండా చేస్తున్నారు. కార్మిక వర్గం పోరాటం సాధించుకున్నటువంటి మేడే లాంటి సంఘం ఎనిమిది గంటల పనిని ఈరోజు పన్నెండు గంటలకు మార్చాడు. పిఎఫ్, ఈఎస్ఐ లాంటివి లేకుండా చేయడానికి ఈరోజు దుర్మార్గంగా ముప్పై తొమ్మిది కార్మిక చట్టాలని నాలుగు కోళ్లుగా చేసి పెట్టుబడిదారులకు అనుకూలంగా మార్చాడు. పార్లమెంట్లో ఒక చట్టం తీసుకొచ్చిన దుర్మార్గమైనటువంటిది. అందుకే ఈ కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం పెట్టుబడిదారులకు, భూస్వాములకు అనుకూలంగా ఈ విధానాలు తీసుకున్నందుకే నిరసనగా దేశవ్యాప్తంగా ఈరోజు బ్లాక్ డే ప్రకటించి సిఐటి ఆధ్వర్యంలో ఆందోళన చేస్తూ ఉన్నాం. అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరులో ఈరోజు ధర్నా జరుగుతుంది. ఇప్పటికైనా కానీ కేంద్రంలో ఉన్న ప్రభుత్వం, రాష్ట్రంలో ఉన్న మద్దతు ఇచ్చినటువంటి ఎన్డీఏ కూటములు ఈ బీజేపీకి వ్యతిరేకంగా మాట్లాడాలని, ఈ కార్మిక వ్యతిరేక చట్టాలు ఉపసంహరించేంత వరకు పోరాటం చేయాలని చెప్పని, మద్దతు ఇవ్వాలని చెప్పని ఎన్డీఏ కూటమి నాయకులు కూడా మనం డిమాండ్ చేస్తూ ఉన్నాం. కాబట్టి ఈరోజు కార్మికులందరూ కూడా చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. పారిశ్రామిక వివాదాల చట్టాలన్నీ మార్చేశారు. కాబట్టి వెంటనే వీటిని గతంలో ఎలాగైతే ఉన్నాయో ఆ చట్టాలను యథాతథంగా కొనసాగించాలని చెప్పని ఈరోజు మేము సిఐటియుగా డిమాండ్ చేస్తూ ఉన్నాము.